స్వామీజీ, మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది స్వామీజీ. అయితే సమాజంలో మీ వంటి వారు జ్ఞానబోధ చేసే వాళ్ళు అరుదు. ఎక్కువగా వేరే వేరే వ్యాపకాలు, లలిత సహస్రనామాలు, పురాణాలు చెప్పేవాళ్ళు ఎప్పుడు మనకి దొరుకుతూనే ఉంటారు, వాళ్ళని సంప్రదిస్తూనే ఉంటాం. కానీ వేదాంత బోధ చేయడం అది ఈ మధ్య కొత్తగా మీకు మన ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు వేదాంత శాస్త్రవేత్త అని బిరుదిచ్చినందుకు చాలా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం స్వామీజీ. అయితే ఈ రోజు చాలా మందికి వెంటాడే ప్రశ్నలు 2-3 ఉన్నాయి స్వామీజీ. అది మీరు తెలియజేస్తే సమాజానికి చాలా ఉపయోగపడతాయి అని చెప్పి మా ఉద్దేశం స్వామీజీ.
అలాగే.
మీ అనుమతిస్తే అడిగే ప్రయత్నం చేస్తాం స్వామీజీ.
చెప్పండి. మొదటి ప్రశ్న చెప్పండి.
మొదటి ప్రశ్న స్వామీజీ, భక్తికి ఆధ్యాత్మికతకి కొంచెం తేడా చెప్పండి స్వామి.
మీ పేరు సత్య.
సరే.
పేరుకు తగ్గట్టుగా మీరు సత్యాన్వేషణలో కాలమును గడుపుట చాలా సంతోషము. ఎంతోమంది విద్యార్థులకి మంచి విషయాలను బోధిస్తూ మీరు ఉన్నారు చాలా కాలం నుండి, చాలా సంతోషము. ఆధ్యాత్మికత అనే మాట జ్ఞానమునకు పర్యాయముగా మనం స్వీకరించవచ్చు. భక్తి, వీటి మధ్య వైరుధ్యము ఉన్నదా అనే కదా మీ ప్రశ్న. వీటి మధ్య యథార్థముగా విరోధము లేదు. కానీ లోకంలో ప్రచారంలో ఉండే భక్తికి ఆధ్యాత్మికతకు దూరం చాలా ఎక్కువ. లోకంలో ప్రచారంలో ఉన్న భక్తి అక్కడక్కడ గొప్పవారు, వారి యోగ్యమైన భక్తి, అది ప్రశంసనీయమైన భక్తి ఉంటాయి. అటువంటి అపవాదములు కొన్ని ఉన్నప్పటికీ చాలా భాగంగా ప్రచారంలో ఉన్న భక్తి, మీరు ఏ భక్తి గురించి ప్రశ్నిస్తున్నారో ఆ భక్తి అది యథార్థమైన భక్తి కాదు. అది అనేక సందర్భాలలో అంధవిశ్వాసములే భక్తి పేరుతో చలామణిలో ఉంటాయి. గ్రుడ్డి నమ్మకములు, అర్థం పర్థం లేని పూజాధికము, ఆ తర్వాత ఏవేవో హడావిడి హంగు ఆర్భాటంతో గడబిడ చేసి బాణాసంచాలు కాల్చి ఏదో పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంట్స్ అవి పెట్టుకుని ఏదో అల్లరి చేయటం లాగా అనిపిస్తోంది తప్ప దాంట్లో దేంట్లో కూడా భక్తి అనేది ఏమీ లేదు. ఆ దోషము జనులది కాదు, సామాన్య జనులది కాదు. వారిని నడిపిస్తున్నాం మేము గురువులము అని ఆ బరువు తమ నెత్తి మీద వేసుకుని వాళ్ళని ఆ దశ ఆ దారిలో నడిపించే గురువులది ఆ దోషం.
ఆ గురువులు విద్యావంతులు కారు. ఎవరో కొద్ది మందిని మీరు మినహాయిస్తే చాలామంది గురువులు విద్యావంతులు కారు, వారు పెద్ద చదువుకున్నవారు కాదు. వారు మీరు జాగ్రత్తగా పరిశీలించండి. పెద్ద గురువు, ఆయనకి వేలాది మంది శిష్యులు గలరు, అనేకములైన ఆశ్రమములు మఠములు గలవు అని మీరు చూసుకుంటున్నారే కానీ, జనం చూసుకుంటున్నారే కానీ, వారి క్వాలిఫికేషన్ ఏమిటి అని కొంచెం వాకబు చేసి చూస్తే వారు హై స్కూల్ గడప దాటి ఉండకపోవచ్చు, మహా అయితే ఇంటర్ కాలేజీ నుంచి డ్రాప్ అయిపోయి ఉంటారు. అంటే వారికి ఇటు social studies, history, geography, science మొదలగు వాటి యొక్క పరిజ్ఞానం సున్నా. పోనీ శాస్త్రముల యొక్క అధ్యయనం చేశారా అంటే సంస్కృతం సుతరాము రాదు, ఏమీ సంస్కృతం రాదు, ఏమి శాస్త్రాలు అధ్యయనం చేస్తారు? సో ఈ విధంగా ఆ జ్ఞానము యొక్క గంధము కూడా లేని వారు గురువులుగా చలామణి అవుతూ, ఎవరో కొంతమంది మహాత్ములు ఉన్నారు, వారి గురించి నేను చెప్పుటం లేదు. సో లోకంలో ప్రచారంలో ఇటువంటి వారి యొక్క సంఖ్య పెరిగి వారు లోకానికి తమ యొక్క అజ్ఞానాన్ని పంచిపెడుతూ అంధవిశ్వాసాలను ప్రచారం చేస్తూ ఉంటారు. ఆ భక్తి భక్తి కాదు. యథార్థమైన భక్తి ఏదైతే ఉపనిషత్తుల యందు ఉపాసన అనే పేరుతో మనకి ఋషులు అందించినారో అటువంటి భక్తి ఆధ్యాత్మిక జ్ఞానానికి అడ్డు కాదు, విరోధం కాదు. కాబట్టి భక్తిని సరిగ్గా తెలుసుకుంటే భక్తికి జ్ఞానమునకు భేదము లేదు అని కూడా మనకు తెలుస్తుంది. మీరు దృష్టాంతం చూసుకోండి, శ్రీరామకృష్ణుల వారు బోధించే భక్తికి వారు బోధించే జ్ఞానానికి తేడా విరోధము లేదు. జ్ఞానమునకు అనురూపమైన భక్తినే వారు బోధించారు. వివేకానంద స్వామి కర్మయోగము, సుప్రీం డివోషన్ అనే పేరుతో భక్తి యోగము, జ్ఞానయోగము అని మూడు పుస్తకములను ఆయన రచించినారు.
అవును స్వామి.
ఆ మూడింట్లో విరోధం ఏముండదు. ఒకే స్వామి రాసిన మూడింట్లో విరోధం ఉండి ఇట్లా ఎందుకు రాస్తారు? కర్మ, భక్తి, జ్ఞానములు పరస్పర పూరకములే తప్ప విరోధమేమీ లేదు. సరైన మార్గంలో నడిచినప్పుడు కర్మయోగముగా అనుష్ఠించబడే కర్మ జ్ఞానానికి సహకరిస్తుంది. భక్తి, యథార్థమైన భక్తి జ్ఞానమునకు బాటలు వేస్తుంది. ఫైనల్గా భక్తికి జ్ఞానానికి భేదము కూడా లేదు. కాబట్టి మీరు భక్తిని జ్ఞానమును సరిగ్గా తెలుసుకున్నట్లయితే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి.